నేను ఇట్లా వెళ్తున్నాం, నువ్వు గూడా వస్తావా అంటే, టైమ్ కాలిక్యులేట్ చేసుకున్నా. అరే! ఈ టైం దాకా మళ్ళీ వచ్చేద్దాం. లేదంటే ఇంట్లో నాకు ఉంటదిరా అని జెప్పి.
హ్మ్.
సరే అని జెప్పి ఆ టైంకెళ్ళి రిటర్న్ వస్తుంటే మా అక్క ఉండేసి పుల్లలు పెట్టేసింది మా డ్యాడీకి.
హ్మ్.
వీడెట్లా చదువుతుండో ఒకసారి కాలేజ్‌కెళ్ళి కనుక్కుందాం అని జెప్పి. అదే రోజు కాలేజ్‌కొచ్చారు.
హ్మ్.
అంటే మా ప్రిన్సిపల్‌కి నాకస్సలు పడదు.
ఓకే.
అంటే రివర్స్ క్వెషన్. నా తప్పు లేకపోతే నన్ను అస్సలు పడను నేను. ఇప్పుడు గూడా నా తప్పు లేకపోతే నన్ను యాక్సెప్ట్ చేయను.
హ్మ్. హ్మ్.
ఎక్కడి దాకైనా కొట్లాడతాను గానీ నన్ను యాక్సెప్ట్ చేయను.
హ్మ్. కొడతారా?
కొట్లాడను.
<chuckles>
అంటే మాటకు మాట ఎదురు సమాధానం చెప్తాను గానీ I won't accept it.
ఓకే. హ్మ్.
So, అప్పుడు తెలిసిపోయింది డ్యాడీకి, అక్కకి.
హ్మ్.
ఇంటికి రాంగానే మమ్మీకి జెప్పేసిండు డ్యాడీ.
హ్మ్.
సో, ఇంటికొచ్చేసిన యాజ్ యూజువల్‌గా బ్యాగ్ తీసిన, అందరిది ఫేస్ చూసేసిన.
హ్మ్. అర్థమైపోయింది.
తేడా ఏమో కనిపిస్తుంది <chuckles> అర్థమైంది. సో, గమ్మున బుక్ తీసి రాసుకుంటూ ఉన్నా. మా అక్కొచ్చేసి "ఈరోజు ఏం రాపిచ్చారురా మీకు కాలేజ్‌లో" అంటే, ఈరోజు మా కాలేజ్‌లో ఏం రాపియలేదు.
హ్మ్.
మా సార్‌కి జరమొచ్చిందని జెప్పిన. సో, ఆహా! అవునా? ఏ సార్‌కి జరమొచ్చింది అడిగింది. మా సైన్స్ సార్‌కి. ఆహా! నీది సీఈసీ గదా! సీఈసీలో సైన్స్ ఎక్కడుంటదంటే, అయ్యో!
హ్మ్.
అక్క మొన్ననే 10th అయింది గదా!
ఉంటది ఉంటది అన్నారా?
ఆ!
ఉంటది ఉంటది అన్నారా?
ఆ! మొన్ననే 10th అయింది గదా! సో, సైన్స్ అని జెప్పిన. సివిక్స్ సార్‌కొచ్చిందని జెప్పిన.
<chuckles> ఓకే.
ఆహా! మరి మీ సివిక్స్ సార్ ఈరోజేంది నాకు కనిపించిండు మీ కాలేజ్ బయట అంటే, నాకు స్టోరీ మొత్తం అర్థమైపోయింది.
<clears throat> హ్మ్.
అక్కకి సైడ్‌లో వెళ్ళి తీసుకెళ్ళి, ఏంది కాలేజ్‌కెళ్లారా అంటే, అవును కాలేజ్‌కెళ్ళినాం. నీ మొత్తం బయట పెట్టేసింది మీ మేడం అని జెప్పింది.
హ్మ్.
సో, ఇప్పుడు మేడం మీద పగ పెంచుకున్నా.
హ్మ్.
ఆహ్, ఈ ఇట్లా జేసిందా ఈమె అని జెప్పి. సో, దాని తర్వాత ఆ రోజు చాలా దెబ్బలు పడ్డాయి కాలేజ్‌కి వెళ్ళలేదని జెప్పి.
ఓకే.
మా డ్యాడీ ఏం కొట్టకపోతుండే, మమ్మీయే.
హ్మ్.
కొట్టింది. దాని తర్వాత ఇంట్లో నుండి బయటికొచ్చేసినా నేను. మళ్ళీ రోడ్ మీద ఇట్లా అట్లా తిరుగుతూ వేరే రిలేటివ్స్ తీసుకొని వాళ్ళ ఇంటికెళ్లారు. ఏమైంది? నువ్వు ఎందుకు తిరుగుతున్నావు అంటే, ఇట్ల ఇట్లా కాలేజ్ బంక్ కొట్టినా, నాకు అర్థం అవ్వట్లేదు స్టడీస్ వాళ్ళు ఏం చెప్తుంటే.
హ్మ్.
సో, నాకు చదువులో ఇంట్రెస్ట్ లేదు. మమ్మీ, డ్యాడీ అర్థం చేసుకుంటలేరు అని చెప్పింది.
హ్మ్.
వాళ్ళ ఇంటికొచ్చి చెప్పారు మమ్మీ, డ్యాడీకి. సో, ఏమైంది? ఎందుకు చదవట్లేడు? వీడికేమైనా వేరే ఇప్పుడు మొత్తం మారిపోయింది.
అంటే అప్పటికి తెలుసా మీ వాళ్ళకి? మీ మీ ఫీలింగ్స్ గాని అవి మీ character?
మమ్మీ, డ్యాడీకి తెలీదు. అహా! 2017 was the black year for me.
Okay. 2017.
17.
హ్మ్.
So, ఇంటర్‌లో గూడా చదువులో ఇంట్రెస్ట్ లేదని చెప్పి మా వాళ్ళతో నేను షేర్ చేస్తే వాళ్ళు అదే వచ్చి పేరెంట్స్ తోటి చెప్పారు. సో, డ్యాడీ అడిగిండు. నీకు దేంట్లో ఇంట్రెస్ట్ ఉందని చెప్పి. అంటే అప్పట్లో అంత ధైర్యం లేదు.
హ్మ్.
నేను చెప్తున్నా కదా! 6 ఇయర్స్ బ్యాక్ గూడా పక్క గల్లీకెళ్ళాలంటే నాకు ఒంటరిగా భయపడిపోతాను సడెన్‌లీ.
హ్మ్.
సో, ఎట్లనో అట్లా ఇప్పుడు అడిగి నన్ను ఏం చేస్తావు అంటే నా ముందు 2 ఆప్షన్స్ ఉండే. హోటల్ మేనేజ్మెంటా, ఫ్యాషన్ డిజైనింగా అని చెప్పి. హోటల్ మేనేజ్మెంట్ ఎవరు పట్టించుకోరు. ఫ్యాషన్ డిజైనింగ్‌లో ఇది అది అని చెప్పి నేను ఓపెన్ అప్ అయిపోతా. మనీష్ మల్హోత్రా వాళ్ళు ఉన్నారు కదా! గేసేవాళ్ళు కదా! సో, ఆ మైండ్‌సెట్ యూజ్ చేసుకొని నేను ఫ్యాషన్ డిజైనింగ్ చేస్తా అని చెప్పిన.
ఓకే.
సో, ఫ్యాషన్ డిజైనింగ్‌కెళ్తూ వెళ్తూ ఇంకా అది అవ్వడం. లైక్ అందరి ముంగటే శారీ కట్టుకోవడం. ఏమైనా చెప్తే లేదు లేదు మోడల్స్‌కి నేను స్టిచ్ చేస్తున్నా అది ఇది అని చెప్పి కవర్ చేసుకుంటుండే.
అవును. <clears throat> హ్మ్.
సో, దాంట్లో కూడా ఎట్లా లైక్ నేను డిజైనర్‌నయితే మీరు నాకు డిజైనింగ్ చేయాలి.
అవును.
ఏమైనా కొత్త డిజైన్ సెర్చ్ చేపియాలి. కానీ ఆ! లేదు స్టార్టింగ్ ఒక 1 మంత్ చూస్తామని చెప్పి బయట పార్కింగ్‌లో వాళ్ళు తింటుంటే వాళ్ళతోటి నాకు కూర్చోబెట్టి తినిపియడము.
హ్మ్.
మళ్ళీ ఒక్కరోజు కూడా లీవ్ లేదు.
హ్మ్.
మొత్తం 1 మంత్ కంటిన్యూ రావాలి. సో, అప్పుడేంది ఇంటర్ సెకండ్ ఇయర్ కంప్లీట్ అయిపోయాక సడెన్‌లీ జాబ్ జాయిన్ అయినా అక్కడ కళాకుంజ్‌లో. సో, అక్కడ నాకు సెట్ కాలేదు. సో, 1 మంత్ తర్వాత వచ్చేసాను నేను. ఇంట్లో చెప్పేసి నా వల్ల ఆ జాబ్ కాదంటే మళ్ళీ ఆ టార్చర్ స్టార్ట్. జాబ్ కాదు, చదువు కాదు, ఏం చేస్తావు నువ్వు అది ఇది అని చెప్పి. సో, దాని తర్వాత సరే అని చెప్పి అప్పుడప్పుడే ఎలానో అలా 2, 3 ఇయర్స్ వెళ్ళిపోయాయి. అప్పటికే ఫ్యామిలీ వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు. ఓపెన్ డిగ్రీ అయినా ఇవ్వు. నాకు నచ్చడం లేదు చదవడం. నేనేం చేయాలి? సరే ఇప్పుడు ఓపెన్ డిగ్రీ నేను చేస్తాను. రేపనే రోజు ఏదైనా మంచి కంపెనీకి నేను ఇంటర్వ్యూకెళ్తే ఓపెన్ డిగ్రీ ఎందుకు చేసినావు? ఇప్పుడంటే మనకు ఆప్షన్స్ చాలా వచ్చాయి.
అవును.
లాక్‌డౌన్‌కి ముందు ఏముండే మనకు మొత్తం.
హ్మ్. హ్మ్.
సో, నేను చేయలేనని చెప్పిన. దాని తర్వాత ఈ ఇందిరా పార్క్ దగ్గర జేఆర్ సొల్యూషన్స్ అని ఒక కంపెనీ ఉండే.
<coughs>
సో, దాంట్లో జాబ్ జాయిన్ అయినా. 9,000 స్టార్టింగ్ సాలరీ ఉండే. అండ్ నాకు నచ్చినట్టుంది జాబ్ అయితే. Saturday, Sunday week off.
okay. Okay. అలాగా.
So, Saturday, Sunday week off మంచిగా ఒక 2 ఇయర్స్ చేసుకున్నా. 2017 వచ్చింది. 2017లో వినాయక చవితి అంటే గణేష్ చతుర్థికి అది మొత్తం రోడ్స్ మొత్తం జామ్ అయితది. సో, అప్పుడు మాకు హాలిడేస్ ఇస్తారు. సో, నేనేం చేశాను, మా పిన్ని వాళ్ళ ఇంటికెళ్ళాను. సో, ఒక డేటింగ్ యాప్ ఉండే. ఆ డేటింగ్ యాప్ యూజ్ చేస్తూ ఉంటే ఆ డేటింగ్ యాప్‌లో ఒకడు పరిచయం అయ్యిండు.
హ్మ్.
తను కూడా Maharashtra.
<clears throat>
So, తను మొత్తం అబద్ధం చెప్తూ వెళ్ళిండు వాడి గురించి. నన్ను ఇట్లా మాకింట్లో ఇట్లా టార్చర్ అయితుంది. నేనన్నా నాకు కూడా ఇట్లనే ప్రాబ్లమ్ ఉంది.
హ్మ్.
మనం ఇద్దరం మంచిగా ఫ్రెండ్లీగా ఉందామంటే, లేదు నాకు నీ మీద క్రష్ ఉంది. I was like seeing your profile from past so many days.
హ్మ్.
నేను నీకు ఫేస్‌బుక్‌లో కూడా రిక్వెస్ట్ సెండ్ చేశాను. అప్పట్లో ఫేస్‌బుక్ చాలా ఫేమస్ కదా!
హ్మ్.
సో, ఫేస్‌బుక్‌లో చూడలేదు అంటే, ఆహా! నేను ఫేస్‌బుక్ ఎక్కువ యూజ్ చేయనంటే, సరే మన నంబర్స్ ఎక్స్‌చేంజ్ అయింది. సెకండ్ డే నేను అక్కడే ఉన్నాను కూకట్పల్లిలో. సెకండ్ డే తను మళ్ళీ వచ్చి కలిసిండు, మొత్తం అయింది. మళ్ళీ third day we went to his friend's room.
హ్మ్.
SR నగర్‌లో.
మిమ్మల్నా?
నాకు తీసుకెళ్ళిండు. ఎస్ఆర్ నగర్ తీసుకెళ్ళినంక అక్కడ వాడి ఫ్రెండ్ వాళ్ళిద్దరూ ఆల్రెడీ రిలేషన్‌లో ఉన్నారని నాకు తెలీదు.
వాళ్ళు అబ్బాయిలేనా?
వీడు ఎవరితో నేను రిలేషన్‌లో ఉండే వాడు పెద్ద గ్యాంబ్లర్.
ఓకే.
ఎంతమందితో రిలేషన్‌లో ఉన్నాడో వాడు.
ఓకే.
ఓకే. సో, నాకు తెలీదు. అప్పుడు ప్రేమ పవిత్రమైంది కదా మన కోసం.
అవునండి. అవును.
సో, వీడేంది ఇట్లా అంటుండు, మేబీ మా ఇద్దరికి చూసి కుళ్ళేమో, సో, అందుకోసం వీడు ఇట్లా చెప్తుండు అని చెప్పి, ఒక్క నిమిషం నేను ఇక్కడ ఉన్నా, నేను వెళ్ళిపోతా అని చెప్పి నేను కిందికొచ్చేసిన. సో, వీడు కూడా సరే అని చెప్పి కిందికొచ్చేసిండు.
హ్మ్.
దాని తర్వాత మళ్ళీ 3 డేస్ తర్వాత నిమజ్జనం వచ్చింది. అక్కడైతే కూకట్పల్లిలో 6 డేస్‌కేమో తీశారు. సో, ఇక్కడ మెయిన్ నిమజ్జనం వచ్చే రోజు నెక్లెస్ రోడ్ దగ్గర వాడు కూడా వచ్చిండు. వీళ్ళ ఫ్రెండ్ ఎవరో ఎస్ఆర్ నగర్‌లోనే. వాడు నేను సూసైడ్ చేసుకుంటాను, నేను అది చేస్తాను, వీడున్నాడు, వీడెందుకొచ్చిండు వీడి లైఫ్‌లోకి, మేమిద్దరం హ్యాపీగా ఉండే అది అంటే నేనన్నా నాకు తెలీదు మెయిన్ థింగ్.
హ్మ్.
నీకేమైనా ఉంటే వెళ్ళి వాడితోటి అడుగు. నేను చెప్పాను కదా! అప్పట్లో నేను చాలా ఫట్టుగుండే.
హ్మ్.
వాడు ఇంకా నీకు లవ్ చేస్తున్నా అంటే నేను సైడ్ అయిపోతా అని చెప్పిన.
హ్మ్.
సో, లేదు లేదు అని చెప్పి వాడితో ఏం మాట్లాడిండో వీడు వెళ్ళి, వాడు గమ్మున ఇంటికెళ్ళిపోయిండు.
హ్మ్.
ఇంటికెళ్ళిపోయినంక తను సెకండ్ డే నిషిక రా నా పేరు తీసుకొని like I want to meet you.
హ్మ్.
So, మా ఇంటి దగ్గర శ్యాంబాబా టెంపుల్ ఉంది కాచిగూడలో. సో, అక్కడ గుడికెళ్తే మంచిగా హ్యాపీగా టైమ్ స్పెండ్ చేసిన వాడితోటి 1 అవర్. వెళ్తూ వెళ్తూ యాహ్!
టెంపుల్‌లా? హ్మ్.
అంటే మొత్తం కూర్చొని ముచ్చట్లు మాట్లాడుకోవడం అది ఇది.
హ్మ్.
వెళ్ళేటప్పుడు పెద్ద షాక్ ఇచ్చిండు.
హ్మ్.
Like I am married. నాకేం మాట్లాడాలో అర్థం కాలేదు. 1 వీక్ అయిపోయింది. నా గురించి మొత్తం చెప్పేసిన వాడికి. I'm married అని చెప్తే లైక్ నాకు ఫీలింగ్స్ లేవు. ఇంట్లో వాళ్ళ ప్రెషర్ తోటి ఇట్లా ఇట్లా చేసుకున్నా నిషిక అని చెప్పి నా పేరు తీసుకొని. నేనన్నా ఓకే ఫైన్, నీకుంటే మరి నువ్వు చెప్పాల్సిండే నాకు స్టార్టింగ్‌లోనే. ఇప్పుడు ఇట్లా చెప్తే కరెక్ట్ కాదు కదా! అని చెప్పిన. ఆ! లేదు తను సెపరేట్‌గా ఉంటది. నేను సెపరేట్‌గా ఉంటాను అని చెప్పింది. సరే అని చెప్పి మళ్ళీ నమ్మేసిన వాడి మాటలు. సో, సరే అని చెప్పి అట్లనే కొన్ని రోజులు వెళ్తున్నాయి. నవరాత్రి టైంలో తను లైక్ నేను బైక్ యాక్టివా తీసుకుందాం అనుకుంటున్నా. నీకు బైక్‌లో ప్రాబ్లమ్ అయితుంది కదా! సో, యాక్టివా తీసుకుంటాను రా అంటే సరే అని చెప్పి యాక్టివా తీసుకోవడానికి వెళ్ళాము మేము.
హ్మ్.
నైట్ వాళ్ళ ఫ్రెండ్ ఫార్మ్ హౌస్‌లో వాడేం కల్పించిండో నాకు తెలీదు.
<coughs> హ్మ్.
అది నేను తాగేసిన. సెకండ్ డే మార్నింగ్ చూస్తే నా బట్టలేని వీడియోస్ అన్నీ మా పేరెంట్స్ దగ్గర మా వాళ్ళ గ్రూప్‌లో గే గ్రూప్‌లో వెళ్ళిపోయింది. సో, ఇదేందబ్బా అని చెప్పి నేను అడిగితే నాకు కూడా తెలీదు ఎవరు తీశారు. రూమ్‌లో మనం ఇద్దరమే ఉన్నాము. నా న్యూడ్ వీడియోస్ ఎట్లా వెళ్తాయి బయట?
సో, సెకండ్ డే ఇంటికి రాంగానే ఫస్ట్ ఏం మాట్లాడలేదు. మమ్మీ, డ్యాడీ గమ్మునే ఉన్నారు. అక్క, అన్న యాస్ యూజువల్ పడుకున్నాడు. సో, మమ్మీ వచ్చి కొట్టింది ఫస్ట్. కొడితే ఏమైందంటే, "నిన్న రాత్రి నువ్వు ఎవరి దగ్గరెళ్ళినావు? నువ్వు ఏమేం చేసావో నాకు మొత్తం తెలుసు."
హ్మ్.
అంటే నేను ఆఫీస్‌కెళ్తున్నా అని చెప్పి వీడి దగ్గరెళ్ళిపోయాను. నాది చెప్పాను కదా మీకు జాడో సొల్యూషన్స్ అని చెప్పి నైట్ షిఫ్ట్ నాది.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఈవినింగ్ 6:00 to morning 5:00, 6:00 అట్లా ఉంటుండే.
హ్మ్.
సో, వాడి దగ్గరెళ్తే రాంగానే కొట్టడం స్టార్ట్ చేసింది. నేనేమైందో నేను ఇంకా నాకు తెలీదనుకున్నా కదా!
ఓకే. హ్మ్.
సో, డ్యాడొచ్చి ఇట్లా చూపించిండు. ఇదేంది అని చెప్పి. ఓ దేవుడా! ఇప్పుడు నా పని అయిపోయింది. వీళ్ళు చంపేస్తారు నాకు ఎట్లైనా అని చెప్పేసి నేను టక్ అని చెప్పి మమ్మీ డ్యాడీకి నూకేసి ఇంట్లో నుండి బయటకొచ్చి లాక్ చేసేసిన. నా ఫోన్ తీసుకొని ఫస్ట్ కాల్ మా సార్‌కి కాల్ చేశాను. నేను ఏ కంపెనీలో జాబ్ చేస్తుండే. సార్ ఇట్లా ఇట్లా అయింది. మా పేరెంట్స్‌కి తెలిసిపోయింది నేను గే అని చెప్పి. I am damn sure they gonna kill me but they don't accept me.
హ్మ్.
సరే అని చెప్పి నా 1 మంత్ సాలరీ నేను సార్ దగ్గరే పెట్టేసాను. సేఫ్ జోన్ లాగా. సో, 1 మంత్ సాలరీ తీసుకొని ఫస్ట్ కాల్ నేను మళ్ళీ వాడికే చేసిన. ఇంగో ఇంట్లో వాళ్ళకి తెలిసిపోయింది. నాకు వేరే దారి ఏం లేదు. నువ్వు ఎక్కడైనా తీసుకెళ్తావా? తీసుకెళ్ళవా? అని చెప్పి. సో, వాడేమన్నాడు, "అరే! నీకు దిమాక్ లేదా? అసలు నేను వేరే వాళ్ళతో డేట్‌లో ఉన్నాను. నువ్వు నాకు డిస్టర్బ్ చేయకని" చెప్పి ఫోన్ కట్ చేసిండు.
హ్మ్.
నాకేం తెలీదు ఇప్పుడు నేనేం చేయాలో.
హ్మ్.
అసలు అర్థమవ్వ టైంలో మళ్ళీ కొంచెం సేపు అయ్యాక మా అక్క వాళ్ళు ఫోన్ చేసి, "అరే! ఇట్లా డ్యాడీకి హార్ట్ అటాక్ వచ్చింది. మమ్మీకి ఇది అయిపోతుంది అది ఇది" అని చెప్పి. నాకు తెలిసి ఇవన్నీ అబద్ధాలు.
హ్మ్.
నేను నమ్మను అని చెప్పిన.
హ్మ్.
సో, మా పెద్ద వదినతోటి నేను చాలా క్లోజ్‌గా ఉండే. అంటే మా అత్త కోడలితోటి. సో, తను కాల్ చేసింది. లైక్ "అరే! నీకొక గుడ్ న్యూస్ చెప్పాలి" అంటే ఏంది అంటే లైక్ I am pregnant అని చెప్పింది. సో, ఇవన్నీ మర్చిపోయి నేను మా వదిన దగ్గరెళ్ళిపోయాను.
హ్మ్. హ్మ్.
సో, అక్కడ వెళ్ళినంక మొత్తం చెప్పిన ఇంట్లో మొత్తం అర్థమైపోయింది. వదిన ఏం చేయాలంటే, "ఏం కాదు నువ్వు ఇక్కడే ఉండు ఒక 2, 3 డేస్ దాని తర్వాత మనం ఏమైనా ఆలోచిద్దామని చెప్పింది. దాని తర్వాత మా అన్న నాకెప్పుడు చూసేసిండో నాకు తెలీదు. వాళ్ళకి ఫోను చేసి ఇంట్లో వాళ్ళకి ఫోను చేసి చెప్పేసిండు.
ఓకే.
ఈడు ఇక్కడున్నాడు. మీరు నార్మల్‌గా ఉండండి. నేను చూసుకుంటానని. ఆ రోజు నైట్ మా అన్న ఫుల్ కొట్టిండు.
హ్మ్.
ఫుల్ కొట్టినంక దాని తర్వాత మా వదిన మధ్యలో వచ్చింది.
అంటే ఫుల్ కొట్టాడంటే మిమ్మల్ని కొట్టాడా? మందు కొట్టాడా?
మందు కాదు నన్ను కొట్టిండు.
ఆహా! చెప్పండి. ఫుల్ కొట్టాడంటే ఓకే.
సో, అంత డ్రింక్స్ not allowed.
ఓకే. హ్మ్.
సో, కొట్టిండు. నైట్ వదిన నాకు సేవ్ చేయడానికొస్తే వదినకి నూకేసి, "అహా! లేదు వీడికి ఏదో ఒకటి జేయాలి లేదంటే ఫ్యామిలీ పేరు ఖరాబ్ అయిపోతుందని" చెప్పారు.
హ్మ్.
సో, సరే అని చెప్పి వదిన మొత్తం ఎట్లనో అట్లా అన్నకు బయట పంపించేసి అది చేసి నేను మా వదిన పక్క పక్కన పడుకున్నాం. నాకు చిన్న పిల్లోడిలా చూసుకుంటది. ఇప్పుడు కూడా నా ఫస్ట్ కొడుకు వాడెవడంటే వీడని చెప్తుండే.
హ్మ్.